టీంలో అతను అవసరమా అన్నారు. ఓవర్ యాక్షన్ చేయడానికి తప్ప దేనికి పనికిరాడని విమర్శలు చేశారు. ఇలాంటోణ్ణి ఎలా తీసుకున్నారని ట్రోలు చేశారు. కానీ ఈ సీజన్లో జట్టును అతనే కాపాడాడు. కష్ట సమయాల్లో టీంను ఆదుకొని విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. అతనే Rajasthan Royals young batter Riyan Parag. గత కొన్ని సీజన్లో సరిగ్గా ఆడకపోయినా ఈ సీజన్లో తన ప్రభావాన్ని చూపించాడు. Rajasthan Royals young batter Riyan Parag real story ఈరోజు చూద్దాం. రియాన్ పరాగ్ నవంబర్ 10, 2001న అస్సాంలో జన్మించారు. రియాన్ తండ్రి పరాగ్ దాస్, ఆయన కూడా ప్రముఖ క్రికెటర్, అలాగే ప్రభుత్వ ఉద్యోగి. Assam railways east zone cricket జట్టుకు ప్రాతినిధ్యం వహించిన మాజీ first class cricketer Parag Das. Parag Das team India మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని కలిసి ఖరగ్పూర్, గౌహతిలో రైల్వేస్ టోర్నమెంట్లు ఆడారు. రంజీ ట్రోఫీలో ధోని ఆడినప్పుడు కూడా ఇద్దరికి పరిచయం ఉంది. రియాన్ తల్లి మిధు బరుహు ఆసియా ఛాంపియన్షిప్ SAF గేమ్స్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించారు. జాతీయ రికార్డును కూడా నమోదు చేశారు ఆమె. తండ్రి కూడా క్రికెటర్ కావడంతో పరాగ్ ఇంట్లో క్రికెట్ విషయంలో పూర్తి మద్దతు ఉండేది. చిన్నతనం నుంచి క్రికెట్పై మక్కువ పెంచుకున్నాడు పరాగ్. 14 ఏళ్ల వయసులోనే ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు క్రికెట్లో. అస్సాం అప్పటి రాష్ట్ర కోచ్ సనత్ కుమార్ రియాన్ పరాగ్పై ఎంతో నమ్మకం పెట్టుకుని ప్రోత్సహించారు. ఇక రియాన్ 29 జనవరి 2017న 2016-2017 ఇంటర్ స్టేట్ 2020 టోర్నమెంట్లో అస్సాం తరపున 2020 అరంగేట్రం చేశాడు. ఇక అక్టోబర్ 2017లో 2017 ACC under-19 Asia cup కోసం భారత్ జట్టులోకి అతన్ని తీసుకున్నారు. ఇక 17 నవంబర్ 2017న 2017-18 రంజీ ట్రోఫీలో అస్సాం తరపున ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు. 2017లో ఇంగ్లాండ్లో జరిగిన 2 టెస్టుల కోసం భారత అండర్-19 జట్టుకు కూడా అతన్ని తీసుకున్నారు. ఆ టెస్టుల్లో పృథ్వీ షా తర్వాత భారత్ నుంచి రెండవ అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కూడా ఒక రికార్డు నమోదు చేశాడు పరాగ్. మొదటి మ్యాచ్లో 33 బంతుల్లో హాఫ్ సెంచరీతో చెలరేగిపోయాడు. యూత్ టెస్టులో విరాట్ కోహ్లీ తర్వాత రెండవ అత్యంత వేగవంతమైన సెంచరీని పరాగ్ నమోదు చేశాడు. 2016-2017 కూచ్ బెహార్ ట్రోఫీలో అండర్-19లో 4 రోజుల టోర్నమెంట్లో 14 ఇన్నింగ్స్లో 642 పరుగులతో రెండవ అత్యధిక పరుగులు సాధించిన ఆటగాడిగా కూడా నిలిచాడు. 202 పరుగులు కొట్టి నాటౌట్గా నిలిచాడు. ఇక ఇండియా అండర్-19 ఛాలెంజర్ ట్రోఫీ కోసం భారత్ ఏ జట్టులో కూడా ఎంపికయ్యాడు అతను. ఆ టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కూడా చరిత్రలో లిఖించాడు. 2018 అండర్-19 క్రికెట్ ప్రపంచ కప్ కోసం భారత జట్టులోకి అతన్ని తీసుకున్నారు. దురదృష్టవశాత్తు గాయపడ్డాడు. పరాగ్ వేలికి గాయం అవడంతో టోర్నమెంట్లో పెద్దగా ఆడలేదు. 2018-19 విజయ్ హజారే ట్రోఫీలో 7 మ్యాచ్ల్లో 248 పరుగులతో అస్సాం తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కూడా రికార్డు నమోదు చేశాడు. డొమెస్టిక్ క్రికెట్లోనే కాదు, IPLలో కూడా అదరగొట్టాడని చెప్పాలి. 2019 ఇండియన్ ప్రీమియర్ లీగ్ కోసం ప్లేయర్ల వేలం జరిగినప్పుడు రాజస్థాన్ రాయల్స్ అతని బేస్ ధర 20 లక్షల రూపాయలు కొనుగోలు చేసింది. 2019 ఇండియన్ ప్రీమియర్ లీగ్ సమయంలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ చరిత్రలో 50 పరుగులు చేసిన అతి చిన్న వయసు కల క్రికెటర్గా రికార్డు నమోదు చేశాడు. 17 సంవత్సరాల 175 రోజుల వయసులోనే ఈ ఫీట్ని సాధించాడు పరాగ్.
2022 ఇండియన్ ప్రీమియర్ లీగ్ కోసం మెగా వేలానికి ముందు అతన్ని రాజస్థాన్ రాయల్స్ విడుదల చేసింది. మళ్లీ తర్వాత టోర్నమెంట్ వేలంలో రాజస్థాన్ రాయల్స్ అతన్ని కొనుగోలు చేసింది. 2022 ipl లీగ్లో 17 క్యాచ్లు తీసుకున్నాడు పరాగ్. 2022-23 విజయ్ హజారే ట్రోఫీలో అస్సాం తరపున అత్యధిక పరుగులు సాధించిన ఆటగాడిగా కూడా రికార్డు నమోదు చేశాడు. 69 సగటుతో 552 పరుగులు చేశాడు. తన లెగ్ బ్రేక్ బౌలింగ్తో సీజన్లో 10 వికెట్లు కూడా తీశాడు పరాగ్. జమ్మూ కాశ్మీర్పై 351 పరుగుల భారీ చేజింగ్లో టోర్నమెంట్ క్వార్టర్ ఫైనల్లో 116 బంతుల్లో 174 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్లో 12 సిక్స్లు 12 ఫోర్లు బాదాడు. హైదరాబాద్తో ఆడుతున్న ఫస్ట్ క్లాస్ 2022-23 రంజీ ట్రోఫీ టోర్నమెంట్లోని గ్రూప్ స్టేజ్ మ్యాచ్ల్లో ఒక మ్యాచ్లో అయితే రియాన్ తన లెగ్ బ్రేక్ బౌలింగ్తో 8 వికెట్లు తీశాడు. రెండో ఇన్నింగ్స్లో బ్యాట్కి మంచి పని అప్పచెప్పాడు. 28 బంతుల్లో 78 పరుగులు చేశాడు. 2023 దేవదార ట్రోఫీలో టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసిన అత్యధిక సిక్స్ హిట్టర్గా, అలాగే అత్యధిక వికెట్ టేకర్గా ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా కూడా ఎంపికయ్యాడు. టోర్నమెంట్లో 88 బ్యాటింగ్ సగటుతో మొత్తం 354 పరుగులు చేశాడు. 11 వికెట్లు పడగొట్టాడు. 2023-24 సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో 510 పరుగులు చేశాడు. 40 సిక్సర్లతో అత్యధిక పరుగులు అలాగే అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాడిగా కూడా రికార్డు నమోదు చేశాడు పరాగ్. T20 క్రికెట్లో వరుసగా 7 హాఫ్ సెంచరీలు సాధించిన మొదటి క్రికెటర్ కూడా అతనే. అదే సీజన్లో రియాన్ పరాగ్ ఛత్తీస్గఢ్ అలాగే కేరళపై వరుసగా ఫస్ట్ క్లాస్ సెంచరీలు కొట్టాడు. దేశీయ క్రికెట్లో అస్సాం కెప్టెన్గా, ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPLలో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడుతున్న ఆటగాడిగా 2018 అండర్-19 క్రికెట్ ప్రపంచ కప్ గెలిచిన భారత అండర్-19 జట్టులో సభ్యుడిగా కూడా రియాన్ పరాగ్ మంచి పేరు గుర్తింపు సంపాదించుకున్నాడు. డొమెస్టిక్ క్రికెట్లో దుమ్మురేపిన అతను రంజీ ట్రోఫీల్లో చెలరేగి బ్యాటింగ్ చేస్తున్నాడు. అలాగే IPLలో కూడా ఈ సీజన్లో రాణించాడు. ఢిల్లీ క్యాపిటల్స్తో సెకండ్ మ్యాచ్లో రియాన్ పరాగ్ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. 34 బంతుల్లోనే హాఫ్ సెంచరీ మార్కును చేరుకున్నాడు. 45 బంతుల్లో ఫేస్ చేసి ఈ రాజస్థాన్ బ్యాటర్ 84 పరుగులు చేశాడు. ఇలా ఈ సీజన్లో కొన్ని మెరుపులు మెరిపించాడనే చెప్పాలి ఆర్ఆర్ తరపున. అలాగే పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లోనూ అతని బ్యాటింగ్ గర్జించింది. 34 బంతుల్లో 48 పరుగులు చేశాడు. ఈ సీజన్లో ఎవరికీ సాధ్యం కానిది అతను చేసి చూపించాడు. పంజాబ్తో మ్యాచ్లో 500 పరుగులు పూర్తి చేసుకున్నాడు పరాగ్. తద్వారా ఈ సీజన్లో 500 పరుగుల క్లబ్లో చేరిన ఫస్ట్ అన్క్యాప్డ్ ప్లేయర్గా కూడా నిలిచాడు పరాగ్. ipl 2019 నుంచి రియాన్ పరాగ్ రాజస్థాన్ రాయల్స్ జట్టులో ఉన్నాడు. అప్పట్లో రాజస్థాన్ అతన్ని 20 లక్షల బేస్ ప్రైస్ కొనుగోలు చేసింది. వరుసగా 3 సంవత్సరాలు ఆ జట్టుకి ప్రాతినిధ్యం వహించాడు. వరుసగా అవకాశాలు లభించినా అతని ప్రదర్శన ఆశించిన స్థాయిలో మాత్రం లేదు. 2022 సీజన్కు ముందు మెగా వేలం జరిగింది. రాజస్థాన్ రాయల్స్ మరోసారి పరాగ్పై నమ్మకం పెట్టుకుంది. ఏకంగా 3 కోట్ల 80 లక్షలకు కొనుగోలు చేసింది. రెండో సీజన్లో ప్రత్యేకంగా ఏమీ చేయలేకపోయాడు. ఇప్పుడు మూడో సీజన్లో తన సత్తాకు తగ్గట్టు ఆడుతున్నాడు. ఆర్ఆర్ విజయాల్లో భాగమయ్యాడు. రియాన్ పరాగ్ అరుదైన రికార్డులు నెలకొల్పాడు. ఓ ipl సీజన్లో 4 లేదా అంతకంటే తక్కువ స్థానంలో బ్యాటింగ్కు వచ్చి అత్యధిక పరుగులు చేసిన రెండో బ్యాటర్గా కూడా రికార్డుల్లోకి ఎక్కాడు. ఈ సీజన్లో రియాన్ 13 ఇన్నింగ్స్లో 567 పరుగులు చేశాడు. ఇందులో హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ipl 2024లో కీలక సమయంలో బ్యాటింగ్కు వచ్చి రాజస్థాన్ జట్టుకు రియాన్ పరాగ్ అద్భుత విజయాలు అందించాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. మొత్తం 36 పరుగులు చేశాడు 26 బంతుల్లో. ఓ ipl సీజన్లో 4 లేదా అంతకంటే తక్కువ స్థానంలో బ్యాటింగ్కు వచ్చి అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ రిషబ్ పంత్ ఉన్నాడు మొదటి స్థానంలో. 2018 సీజన్లో పంత్ 579 పరుగులు చేశాడు. ఆ జాబితాలో తర్వాత రియాన్ పరాగ్ ఎంటర్ అయ్యాడు. 567 పరుగులు కొట్టి ఇప్పుడు రెండో స్థానంలో ఉన్నాడు. ipl 2024లో రాజస్థాన్ మరో 2 మ్యాచ్లు ఆడే అవకాశం ఉండడంతో పంత్ రికార్డును పరాగ్ బ్రేక్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రియాన్ పరాగ్ 2020లో సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ను గెలిపించిన తర్వాత రాహుల్ తెవాతియాతో కలిసి డ్యాన్స్ చేయడం అప్పట్లో పెను వైరల్ అయింది. ipl 2023లో 7 ఇన్నింగ్స్లో 70 పరుగులు మాత్రమే చేశాడు రియాన్. అయితే దేవదార్ ట్రోఫీలో 354 పరుగులు, సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో 510 పరుగులు చేసి అదరగొట్టాడు పరాగ్. అదే ఫామ్ని ఇప్పుడు ipl 2024లో కూడా కొనసాగిస్తున్నాడు. ఇక రియాన్ పరాగ్ ఆస్తి సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. మరి చివరి 2 మ్యాచ్ల్లో అతని ఆట ఎలా ఉంటుందో చూడాలి.